Right, Vidyasagar గారు, ప్రతి సంఘటన వెనక ఒక కాన్స్పిరసీ ఉంది, దాని వెనక టీడీపీ కుట్ర ఉందని చంద్రశేఖర్ గారు ఆరోపిస్తున్నారు. నిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెయిల్ పిటిషన్ సందర్భంగా కూడా కేసులు నమోదు చేయడం, రికార్డులకు సంబంధించి డేట్లపై కొంత గందరగోళానికి గురైన నేపథ్యాన్ని కూడా ఇప్పుడు గుర్తు చేస్తున్నారు.
గుడ్ మార్నింగ్ సతీష్ గారు, అట్లాగే ప్యానలిస్ట్ నమస్కారం.
గుడ్ మార్నింగ్ విద్యాసాగర్ గారు.
గందరగోళం ఏముంది అంటే ఎఫ్ఐఆర్ తర్వాత కట్టకూడదు ఎక్కడ చెప్పి రూల్ ఏమైనా ఉందా? కట్టకూడదని రూల్ ఏం లేదే. ఎఫ్ఐఆర్ ఎప్పుడు చేయాలో ఎప్పుడు చేయకూడదు అనేది వైసీపీ వాళ్ళు చెప్తారా? సంఘటనలు జరిగినాయా లేదా అనేది మాత్రం ముఖ్యం. ఎఫ్ఐఆర్ ఎప్పుడు కట్టారు లేదు అనేది అది ఇమ్మెటీరియల్. అక్కడ తలకాయ పగలగొట్టిన శేషగిరిరావు తలకాయ పగలగొట్టిన మాట వాస్తవం, అది మీడియాలో వచ్చింది. తర్వాత అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ రోజు పోలీసులు కట్టనందుకు పోలీసు వాళ్ళని తన్నాలి పట్టుకొని ఫస్ట్, లేటుగా కట్టినందుకు. అట్లాగే మాణిక్యాలరావు నిన్న కంప్లైంట్ ఇచ్చిన మాణిక్యాలరావు వాళ్ళ కుటుంబాన్ని వేధించినందుకు ఎట్లా ఇస్తారండి పోలీసులు స్టేట్మెంట్? అన్నోన్ పర్సన్స్ అని ఎట్లా ఇస్తారు? ఆ కారణం చేతనే కదా ఇప్పుడు కేసులు కడుతున్నారు. ఇప్పుడు కదా కళ్ళు తెరిచింది పోలీసు వాళ్ళు. సంఘటన జరిగిందా నిజమా అబద్ధమా, that is only the fact. FIR ఎప్పుడు కట్టారు, ఆ డేట్ ఎప్పుడు కట్టారు, ఈ డేట్, that is immaterial. అది దానికి సంబంధం లేదు. అది భయపడి భయభ్రాంతులకు గురైపోయి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చేదానికి దిక్కు మొక్కు లేరు ఆ జిల్లాల్లో, ఆ ఊర్లలో, ఆయా పోలింగ్ స్టేషన్స్ లో దిక్కు మొక్కు లేనప్పుడు కదా ఇనిషియేట్ తీసుకునింది. ఎవరో ఇనిషియేట్ తీసుకునింది, ఇనిషియేట్ తీసుకున్న తర్వాత కదా ఎఫ్ఐఆర్లు అవుతున్నది. What is wrong?
అంటే కోర్టుకి పోలీసులు తప్పుడు సమాచారం ఇచ్చారని వైసీపీ ఎగ్జాంపుల్తో సహా చెప్తోంది పిన్నెల్లి విషయంలో.
Incident జరిగిందా లేదా? లేదండి,
కోర్టుకు పోలీసులు తప్పుడు సమాచారం ఇచ్చారు, హైకోర్టు కూడా విస్మయం వ్యక్తం చేసిందని చంద్రశేఖర్ గారు ఇందాక చెప్పారు.
వాళ్ళు మాట్లాడతారు డేట్ ఆఫ్ the FIR గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు. That is immaterial. Date of the FIR is none of business. అందులో తర్వాత ఈ రోజు క్రైమ్ లో ఉన్నాడు అని తెలియకపోవచ్చు, ఒక 10 రోజుల తర్వాత తెలియచ్చు, నెల తర్వాత తెలియచ్చు, సంవత్సరం తర్వాత తెలియచ్చు, తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేయొచ్చు, లేనోళ్ళను ఎఫ్ఐఆర్ అయినా కూడా తీసేయచ్చు. That is a part of the procedure.
Okay.
అంటే అంతా వీళ్ళు చెప్పినట్టు జరగాల? ఇన్ని రోజులు వీళ్ళు చెప్పినట్టు రాజ్యం వెళ్ళిందనుకు ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టు జరగనందుక వీళ్ళకి అంత ఆక్రోశం ఏమైనా, వీళ్ళకి ఆవేశాలు అంతా వస్తున్నాయి. తీసుకోండి, సస్పెండ్ అయినటువంటి ఎవరెవరైతే అధికారులు ఎవరైతే ఉన్నారో లోయర్ గ్రేడ్ ఎస్పీలు కాకుండా మిగతా వాళ్ళు మొత్తం అంతా కింద ఉన్న వాళ్ళు తీసుకోండి. ఏ సామాజిక వర్గం చెందినటువంటి ఆఫీసర్స్ ఇక్కడ ఒక్క తిరుపతిలోనే 14 మంది లోయర్ గ్రేడ్ ఆఫీసర్స్ సస్పెండ్ అయితే, 14 మంది సస్పెండ్ అయితే అందులో 11 మంది రెడ్డి సమాజానికి చెందినటువంటి వాళ్ళు. ఎవరు ఎస్పీకి విచారణలు, సిట్టు విచారణలో తేరి ఎస్పీకి తప్పుడు సమాచారం ఇచ్చారు, ఇన్ఫర్మేషన్ ప్రాపర్ గా ఇవ్వలేదు, ఉన్న బలగాలను కూడా లేనట్టు చూపించారు. నిన్న మల్లికా గర్గ్ అనుకుంటాను, అనంతపూర్ ఎస్పీ ఆమె నిన్న స్పెషల్ ఫోర్సెస్ సంబంధించి అడిషనల్ ఎస్పీకి, additional SP is also belongs to Reddy community, ఆయన కూడా రెడ్డి కమ్యూనిటీయే. ఉన్న ఫోర్స్ లేదు, పంపలేదు తాడిపత్రికి, ఫోర్స్ పెట్టుకొని పంపలేదు. అదే సిట్ నివేదిక తెలియంది, అందుకోసం సరెండర్ చేసిన డీజీపీకి. వీళ్ళంతా ఏ సామాజిక సంబంధించిన వాళ్ళు? అరే ఆర్టీఓ నిశాంత్ రెడ్డి తిరుపతి, ఒక గన్మెన్, అభ్యర్థి గన్మెన్ ఫైర్ ఓపెన్ చేశాడు. ఫైర్ ఓపెన్ చేసి ప్రపంచానికి అంతా తెలుసు, మీడియాలో మొత్తం వచ్చింది. ఫైర్ ఓపెన్ చేసి సుధాకర్ రెడ్డి దాడి చేసిన వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి గాలి సుదర్శన్ రెడ్డి సంథింగ్ పేరు, అతను రెడ్డి.
ఓకే.
వీళ్ళే బ్యాచ్ మొత్తం ఒక కమ్యూనిటీ బ్యాచ్, పర్టికులర్ గా రెడ్డి కమ్యూనిటీకి సంబంధించిన బ్యాచ్ పులిపర్తి నాని మీద దాడి చేస్తే ఫైర్ ఓపెన్ చేసి ప్రపంచానికి అంతా తెలుసు. ఆయన ఓపెన్ చేస్తే ఒక వ్యక్తికి బుల్లెట్ దిగింది, ఆ వ్యక్తి చెన్నైలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఆ వ్యక్తి కాదు తిరుమలలో ఎవరో వ్యాపారం చేసుకుంటున్నారు, ఆ వ్యక్తి కాదు ఈ వ్యక్తి అని చెప్పి అసలు గాయం తగిలింది అన్న విషయాన్నే రిపోర్ట్ రాయకుండా దాడిలో పాల్గొనేది 5 మంది అని చెప్పి రిపోర్ట్ ఇచ్చింది ఏ సమాజ వర్గానికి చెందినటువంటి వ్యక్తి? కులాల గురించి మాట్లాడాల్సి రావడమే దౌర్భాగ్యం అండి అసలు ఈ సమాజంలో. కులాల గురించి మాట్లాడటం, ఆ సామాజిక వర్గం ఈ సామాజిక వర్గం అని తీసుకుందామా లిస్టు? 1200 మంది నామినేటెడ్ పోస్ట్, 900 మంది ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు తీసుకుందామా? శ్రీకాకుళం నుంచి కర్నూలు వరకు ఏ సామాజిక వర్గానికి చెందిన
కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ పరిధి ఎప్పుడో దాటేసాయి రాజకీయ పార్టీలు. ఈ కులాల ప్రస్తావన, సామాజిక వర్గాల ప్రస్తావన అనేది ఆంధ్రప్రదేశ్లో ఒక సింపుల్ ఇష్యూ అయిపోయింది. తెలంగాణలో ఆ తరహా అంత కల్చర్ లేదు, ఆ తరహా వాతావరణం లేదు.
అదే చెప్తున్నాను, అంటే దౌర్భాగ్యం. సమాజానికి బట్టి సతీష్ గారు, సమాజానికి బట్టి సమాజానికి, ఈ సమాజానికి, ఈ మన నాగరికం అనుకున్నటువంటి ఈ సమాజంలో కులాల గురించి మాట్లాడుకుంటే దౌర్భాగ్య పరిస్థితి రావడానికి అందరూ సిగ్గుపడాలి మనమంతా కూడా, ఇంక్లూడింగ్ ప్యానలిస్ట్ మీరు, ఆయన చంద్రశేఖర్ గారు కానీ నేను కానీ సిగ్గుపడాల. ఎందుకంటే కులాల గురించి మాట్లాడటం? ఇప్పుడు ఆయన మాట్లాడారు, నేను మాట్లాడాల్సి వస్తుంది.
ఓకే
తీసుకుందామా శ్రీకాకుళం నుంచి కర్నూలు వరకు డౌన్ స్ట్రీమ్ లో, డ్యామ్ డౌన్ స్ట్రీమ్ లో ఉండే
ఓకే రైట్. మనం అది చాలా సందర్భాలు మాట్లాడుకున్నా, ఇప్పుడు కూడా చంద్రశేఖర్ గారు మాట్లాడిన దానికి మీరు వివరణ ఇచ్చారు. అంటే ఇక్కడ ఏంటంటే పులవర్తి నాని గారు మీ పార్టీ అభ్యర్థి కొన్ని కామెంట్స్ చేశారు. అయితే మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కారుపై, పులవర్తి నాని కారుపై దాడి జరిగింది, దాన్ని మాత్రం నేను కూడా ఖండిస్తున్నాను. పులవర్తి నానిని నేను 5 ఏళ్ళు ఎక్కడా టార్గెట్ చేయలేదు, వ్యక్తిగతంగా నాకు ఆయన ప్రత్యర్థి మాత్రమే, శత్రువు కాదు, నా తత్వం అది కాదని మొన్న ఆయన వివరణ ఇచ్చారు. అసలు దాడి జరగకుండా, ఆయన పైన దాడి జరగకుండా ఆయన గాయాలు ఎలా అయ్యాయి అనేది వాళ్ళు ప్రశ్నిస్తుంది.
ఏమండి
లేదు దాడి జరిగింది, వీళ్ళు దాడి చేస్తేనే గాయాలు అయ్యాయి అనేది మీ పార్టీ అభ్యర్థి చెప్తోంది.
నేను చెప్పే అట్లా సతీష్ గారు నేను చెప్పడం ఏంటండి, కళ్ళకు కట్టినట్టు వీడియో క్లిప్పింగ్స్ అన్ని వస్తాను.
మీరు చెప్పడం కాదు సార్, నిన్న పులవర్తి నాని కామెంట్స్ నేను మీ నోటీసులో పెడుతున్నాను, మీ పార్టీ అభ్యర్థి కామెంట్స్.
ఇప్పుడు పులవర్తి నాని మా అభ్యర్థి నాని గారి మీద జరిగిండేది ప్రపంచానికి అంతా చూసింది. ఫైర్ ఓపెన్ చేశారు. అంతకు ముందు రోజు బ్రాహ్మణపల్లి అనుకుంటా, బ్రాహ్మణపల్లి ఒక చోట, రామిరెడ్డి గారిపల్లి ఒక చోట, ఇంకో చోట కూచివారిపల్లి ఒక చోట, 3 చోట్ల. ఈ చోట అసలు ఆ గ్రామాల్లోకి అభ్యర్థి మోహిత్ రెడ్డి అంత రాత్రిపూట రావడం ఎవరు రమ్మన్నారు అక్కడ? ఎందుకు వెళ్ళారు ఆయన? ఆయన వెళ్ళారు కాబట్టి కదా ఫైర్ ఓపెన్ జరిగింది అక్కడ. ఆయన వెళ్ళారు కాబట్టే కదా ఆ గ్రామాల్లో కక్షలు కార్పణ్యాలు వచ్చాయి.
ఓకే.
8 మందికి తలలు పగలు కొట్టేశారు టీడీపీ వాళ్ళకి. This are all record. ఏదో మాకు సర్చీలో మేము చాలా పాలతో పాలాభిషేకం చేయించుకున్నామని మాట్లాడితే అవుతుందా?
Okay okay
You go to the record. Pinnelli Ramakrishna Reddy గురించి హిస్టరీ గురించి ఎవరికి తెలీదు?
ఓకే. Chandrasekhar గారు, ఆన్ రికార్డు ఉంది, బయటికి చెప్తున్నది వేరు, లోపల జరిగింది వేరు.
ఎవరికి తెలియదు అంటే పిన్నెల్లి రామకృష్ణ హిస్టరీ గురించి అసలు పోలీసులు కూడా
మేము చేస్తున్న ఆరోపణలు, మా అభ్యర్థులు చెప్తున్న మాటలు పూర్తిగా వాస్తవం.
ఏదండి
రెండోది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయంలో ఒక సంఘటన జరిగినప్పుడు ఎఫ్ఐఆర్ ఇప్పుడే పెట్టాలి, ఇప్పుడే పోలీసులు వివరాలు పొందుపరచాలని ఎక్కడా లేదు.
సతీష్ గారు, నేను మీకు చిన్న కంక్లూజన్ ఇస్తాను.
విచారణలో చాలా అంశాలు యాడ్ చేస్తూ వస్తారంటున్నారు.
విచిత్రం ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకున్న
సతీష్ గారు మీకు చిన్న కంక్లూజన్ ఇస్తాను. ఇప్పుడు మీకు తెలిసి ఏదైనా క్రైమ్ జరిగిందండి, మీరు చూసారు, ఆ సీన్ చూశారు, మీరు భయపడ్డారు, కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఒక 10 రోజుల తర్వాత పోలీసులు వచ్చి మిమ్మల్ని మోటివేట్ చేస్తారు, లేకపోతే మీకే అనిపిస్తుంది ఎస్ నేను తప్పు చేశాను, మా పేరు చెప్పాలనిపిస్తుంది. 10 days తర్వాత మీరు చెప్తారు, అవునండి నేను చూశాను, నేను ఇందులో నేను ఫలానా వ్యక్తి చేశాడు అని చెప్తాను.
ఓకే.
అంటే మీరు 10 రోజుల తర్వాత పేరు చెప్పకూడదు రూల్ ఎక్కడైనా ఉందా? అప్పుడే చెప్పాలి రూల్ ఎక్కడైనా ఉందా?
ఓకే.
బీయింగ్ వచ్చే పోలీస్ ఆఫీసర్, నేను చెప్తున్నా, ఒక ఎఫ్ఐఆర్ లో బీయింగ్ వచ్చే పోలీస్ ఆఫీసర్ అన్నోన్ పర్సన్ వచ్చేసి ఆ పగలగొట్టేశాడు, దీన్ని పగలగొట్టేశాడు అని చెప్పేసి ఆయన ఇచ్చుకునే పరిస్థితి. సిట్టు వచ్చిన తర్వాత కదా వాళ్ళు స్టేట్మెంట్లు ఇచ్చింది, అవునండి మేము భయపడి భయపడి మేము స్టేట్మెంట్ ఇవ్వలేకపోయామనేది.
ఓకే. ఓకే.
అరే ఆ ఈవీఎం పగలగొట్టింది నిజమావునా కాదా?
ఓకే.
శేషగిరి రావును కొట్టింది నిజమా కాదా? లేకపోతే మాణిక్యాలరావు అనే వ్యక్తిని బెదిరించి కొట్టింది, చంపడం, వాళ్ళ ఫ్యామిలీ కొట్టి చంపడానికి ట్రై చేసి నిజమా అవునా కాదా?
అదే అదే మీ ఆరోపణల పైన చంద్రశేఖర్ గారు సమాధానం తీసుకుందాం. రైట్ రైట్ చంద్రశేఖర్ గారు, రైట్ రైట్ తీసుకుందాం.
రిగ్గింగ్ జరగడం అవునా కాదా? ఇది ఫ్యాక్ట్ అంతే తప్ప హైకోర్టు దగ్గర కా డాక్యుమెంట్ పోయింది, హైకోర్టు దగ్గర ఈ డాక్యుమెంట్ పోయింది, ఈ డాక్యుమెంట్ గురించి గోల ఎందుకండి?
ఒక్క నిమిషం, చంద్రశేఖర్ గారు రెస్పాండ్ అవుతున్నారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇష్యూ జరిగిందా లేదా?
విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం. విద్యాసాగర్ గారు.
చెప్పమనండి,
ఇప్పుడు సుప్రీంకోర్టులో వీళ్ళ స్టాండింగ్ కౌన్సిల్ ఉండగా ప్రైవేట్ అడ్వకేట్లు పెట్టుకుని అడ్డంగా కోటాను కోట్లు ప్రైవేట్ అడ్వకేట్కి ఇచ్చిన దాన్ని కూడా వెరిఫై చేస్తాం. హైకోర్టులో వీళ్ళ స్టాండింగ్ కౌన్సిల్స్ ఉండగా ఢిల్లీ నుంచి ప్రత్యేకమైన ఫ్లైట్ లో పిలిపించేసి గవర్నమెంట్ కేసులకి ప్రతి జీవోలు ఇచ్చి కోటాను కోట్లు ఇచ్చేసిన సందర్భం కూడా మనం చూసాం. దాని మీద కూడా వెరిఫై చేస్తాం. అంటే వీళ్ళు చేస్తేనేమో ఒకటి, పక్కనోడు చేస్తేనేమో ఇంకోట.
దీనికి సమాధానం లేదు.
ఏమే మా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి. మా దగ్గర ఏ ఏ కేసుల్లో ఎవరెవరు ఢిల్లీ నుంచి సపరేట్ గా చార్టెడ్ ఫ్లైట్ లో తీసుకొచ్చారన్న దాని మీద కోటాను కోట్ల రూపాయలు ఎవరికి కట్టబెట్టారన్న దాని మీద మాకు కూడా మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది.
ఓకే.
అంటే మీరైతే తీసుకొని వచ్చి ప్రత్యేకమైన అదే ఫ్లైట్ చార్టెడ్ ఫ్లైట్ లో తీసుకొని వచ్చి కేసులు
Okay.
స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంలో చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఎక్కడి నుంచి, ఢిల్లీ నుంచి ఏ ఏ లాయర్లు వచ్చారో ప్రపంచం చూసింది సార్.
వాదిస్తే మాత్రం చాలా తప్పది, అది చాలా కరెక్ట్. అది మా డబ్బుతో పెట్టుకున్నది ప్రభుత్వ
ప్రపంచం చూసింది. దేశం నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా లాయర్లని ఇంపోర్ట్
Okay.
సతీష్ గారు
Right
చేసుకున్నటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది
ఆయన మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు.
right right right.
నేను మా సంస్కారంగా ఉండాలి డిబేట్ లో.
Okay okay okay. లేదు లేదు,
సార్. సంస్కారం కరెక్ట్గానే ఉంది, మీరు సమాధానం చెప్తే బాగుంటుంది.
అది కాబట్టే పక్కనోరు మాట్లాడేటప్పుడు సైలెంట్ గా ఉండాలి అంటున్నా నేను.
మీరిద్దరు మంచి భాష వాడుతున్నారు, కంటెంట్ మీద వెళ్తున్నారు. కంటెంట్ మీద వెళ్తున్నారు.
పక్కన వాళ్ళు మాట్లాడేటప్పుడు సైలెంట్ గా ఉండాలా?
అంటే ఢిల్లీ నుంచి మీరు తెప్పించుకుంటున్నారు అనుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా ఢిల్లీ నుంచి తెప్పించుకుంది కదా అన్న అంశాన్ని చంద్రశేఖర్ గారు ప్రస్తావిస్తారు అంతే.
అది మా సొంత డబ్బులతో తెప్పించుకున్నది.
విదేశాల నుంచి కూడా తెప్పించుకుంది సార్. విదేశాల్లో వాదించే లాయర్లను కూడా
సతీష్ గారు అది మా సొంత డబ్బులతో
రైట్ రైట్
తీసుకొచ్చుకున్నారు, లండన్ నుంచి కూడా
తెచ్చుకున్నటువంటిది.
రైట్
లాయర్లను
మేము ఫీజు ఇస్తామా
రైట్
ఇంపోర్ట్ చేసుకున్నారు అని
లేదా అన్నది,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం విద్యాసాగర్ గారు.
చెప్తున్నారు.
మేము ఫీజు ఇస్తామా లేదా అన్నది, తీసుకుంటారా లేదా అనేది మా ఇద్దరి మధ్య సంబంధం. ప్రభుత్వం ఎన్ని కేసుల్లో చార్టెడ్ ఫ్లైట్ లో తీసుకొని వచ్చేసి గంట గంటకు పే చేసిందో, ఎవరెవరికి అక్రమంగా జీవోలు ఇచ్చి ఎంత డబ్బులు కట్టబెట్టిందో గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము దాన్ని కూడా వెరిఫై చేస్తాము. నెంబర్ 1. ఈయన చెప్తున్నారు పోలిపర్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారంట చాలా ఆత్మ వేదనతో ఆయన బయటకు వచ్చి మాట్లాడారని మాట్లాడుతున్నారు. 5 ఏళ్లలో పులిపర్తి నాని గారి మీద పెట్టిన కేసులు 28 క్రిమినల్ కేసులు పెట్టారు ఆయన మీద. ఆయన సచివుడుగా ఆయన మాట్లాడతారు. మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తిరుపతి రూరల్ ప్రాంతంలో ఎన్ని గ్రాబింగ్ కేసులు చేశారు, ఎన్ని అక్రమాలు చేశారు, ఎంత భూమి ఆక్రమించుకున్నారు, ఎంతమందిని బెదిరించారు, రేపు పొద్దున ప్రభుత్వం వచ్చిన తర్వాత తేలుస్తాం, ఆ లెక్కలు కూడా తేలుస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఇంకా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి మాట్లాడుతున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి మాట్లాడితే అసలు నేను మాట్లాడేది ఏంటి, క్రైమ్ జరిగిందా లేదా అంటే దాని గురించి వదిలిపెట్టేసి హైకోర్టులో ఏ డేట్ లో ఎంత ఎవరెవరు ఫైల్ చేశారు, హైకోర్టు గురించి పక్కన పెట్టండి. క్రైమ్ జరిగిందా లేదా, ఈబీఎం పగలగొట్టారా లేదా అంటే జవాబు చెప్పరు. శేషగిరిరావు తల పగలగొట్టారంటే జవాబు చెప్పరు.
ఓకే.
ఆడోళ్ళని అడ్డుకున్నారు, బూతులు మాట్లాడారంటే జవాబు చెప్పరు. లేకపోతే మాణిక్యాలరావు కుటుంబాన్ని బెదిరించి కత్తి మీద పెట్టి ఏజెంట్ నుంచి చొక్కా పట్టుకొని బయటికి ఈడ్చుకొచ్చారా లేదా జవాబు చెప్పరు.
ఓకే, మీరు లేవనెత్తిన అన్ని ప్రశ్నలకు సమాధానం నేను అడుగుతా చంద్రశేఖర్ గారిని.
నేను ఒక్క నిమిషం ఇంకా ఉన్నాయండి, ఇంకా ఉన్నాయి.
మాట్లాడండి మాట్లాడండి.
నిన్న జరిగిన ఇప్పుడు శ్రీకాకుళం నుంచి మనం కర్నూలు వరకు తీసుకుంటే డౌన్ స్ట్రీమ్ అంటే డిఎస్పీ దగ్గర నుంచి ఎస్ఐ వరకు ఏ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆఫీసర్లు ఉన్నారు ఒకసారి లెక్కలు తీయమంటే దాని గురించి మాట్లాడరు. ఇప్పుడు సస్పెండ్ అయిన వాళ్ళు ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, సిట్లో వాళ్ళ మీద విచారణ జరిగితే వాళ్ళు ఏ రకంగా బదిలీ అయినటువంటి ఆఫీసర్ కు సహాయ నిరాకరణ చేశారనేది సిట్ రూపంలో నిక్షిప్తమై ఉంది.
Okay
అట్లాగే వాళ్ళు ఏ రకంగా తప్పుడు సమాచారం ఇచ్చారో బదిలీ అయినటువంటి ఆఫీసర్స్, ఏ రకంగా అక్కడ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి ఆఫీసర్స్, ముఖ్యంగా స్పెషల్ బ్రాంచ్ డిపార్ట్మెంట్ కానీ ఆర్మ్డ్ ఫోర్సెస్ హెడ్స్ కానీ ఈ రకంగా సహాయ నిరాకరణ చేయడం కాకుండా తప్పుడు సమాచారం ఇచ్చి ఈ ఎవరు అక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళేం సస్పెండ్ అవ్వలేదు, వాళ్ళు కూడా Reddy సమాజం సంబంధించిన వాళ్ళే, Reddy సమాజం సంబంధించిన వాళ్ళే.
okay okay okay
వాళ్ళు సమాజంలో హింసను చెలరే విధంగా వాళ్ళు ఏ రకంగా బిహేవ్ చేశారు, ఏ రకంగా అది బదిలీ అధికారులకు సహాయ నిరాకరణ చేశారు సిట్టు నివేదికలో ఉండాలి. అట్లాగే తిరుపతిలో 14 మంది ఆఫీసర్లు బదిలీ అయితే ఆల్మోస్ట్ 11 మంది రెడ్డి సమాజానికి సంబంధించిన వాళ్ళే. కడప జిల్లాలో తీసుకుందాం, లేకపోతే అక్కడ మనము పర్లాలో తీసుకుందాం, ఏ సామాజిక వర్గం చెందినటువంటి వాళ్ళు బదిలీ అయ్యారండి, ఏ సామాజిక వర్గం చెందిన వాళ్ళు సస్పెండ్ అయ్యారండి?
okay okay right Vidyasagar గారు, ఇవన్నీ మాట్లాడారు.
కేవలం ఎస్పీల గురించి మాట్లాడుతున్నారు కదా.
మీరు ఇందాక పిన్నెల్లికి సంబంధించి కొన్ని